ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్ స్కూళ్లను మించి సౌకర్యాలు ఉన్నాయని తామంతా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులని తహసీల్దార్ అన్నారు శనివారం బేమడోల్ హై స్కూల్లో హెచ్ఎం శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు తొలత పాఠశాల ఆవరణలో పేరెంట్స్ ఆటల పోటీలు టగా ఫోర్ పోటీలను అదేవిధంగా విద్యార్థులకు రంగవల్లులను తహసీల్దార్ తిలకించారు తరగతి గదుల్లో విద్యలో వారి పురోగతి రికార్డులను తహసీల్దార్ పరిశీలించారు పలువురు విద్యార్థుల నృత్యాలు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తహసీల్దార్ మాట్లాడుతూ విద్యతోనే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల అప్రమత్తంగా ఉంటూ వారి అభిరుచులు గమనించాలని చెప్పారు విద్యార్దులు విద్యతో పాటుగా క్రీడల్లో ప్రతిభ చాటాలని అన్నారు కార్యక్రమంలో హెచ్ఎం శ్రీనివాసరావు ఇన్ఛార్జ్ హెచ్ఎం అహ్మద్ పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ సభ్యులు గ్రామ పెద్దలు అధికారులు పాల్గొన్నారు నాదుందుంటి చెల్లని తల్లి లేదు పాణరాణి చెంగు బాలగీతమును పాణరాణి వీరభావ భారతము హర హర్వీర పాండవ వంశం కురు సింహ టీ హెచ్ఎం గారికి అందరికీ నమస్కారం అండి రెగ్యులర్ గా మీరు పేరెంట్ టీచర్ మీటింగ్ అటెండ్ అవుతుంటారు అంటే ఆ ఎగ్జామ్ అయిన వెంటనే జస్ట్ ఒకసారి ఏంటి వాట్ ఈస్ వాట్ ఒక్కొక్కసారి కుదురుతుంది కుదరదు కానీ ఈ రోజు చూస్తుంటే మీ పిల్లల పట్ల మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందనేది తెలుస్తుంది ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఇంత యాక్టివ్గా వచ్చి రంగోలీలో పార్టిసిపేట్ చేసి టగా పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా మీరు అందరూ కూడా పాల్గొనడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది సో మీరు అందరూ పిల్లలు ప్రోగ్రెస్ గారి చూసుకున్నారండి చూసుకున్నారా ఇప్పుడు మనకి గవర్నమెంట్ స్కూల్స్లో కూడా కార్పొరేట్ స్కూల్స్లో ఏ మాత్రం తగ్గకుండా అన్ని రకాలుగా మనకి విద్యను అందిస్తున్నారు కాబట్టి మీ పిల్లల సామర్థ్యం ఏంటనేది మీరు తెలుసుకోవాలండి ఇక్కడ మార్కులు ఒకరికి తక్కువ వచ్చినాయి ఒకరికి ఎక్కువ వచ్చినాయి అట్లా కంపేర్ చేయకుండా ఎప్పుడూ కూడా పిల్లల్ని వాళ్ళు ఏ రంగంలో ముందుకు వెళ్తున్నారు అంటే ఆటలు అంటే ఆ ఆటల వల్ల ఏమొస్తున్నాయి కాదు కంప్యూటరు కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంటుంది డ్యాన్స్ యాక్టివిటీస్ అది కూడా ఒక్కసారి మీరు గమనించాలి వేరే పిల్లలతో కంపేర్ చేసి వీళ్ళని డిమోటివేట్ చేసి వాళ్ళు మానసికంగా కొంచెం తక్కువ ఫీల్ అయ్యేలాగా చేయకుండా మీ పిల్లలతో ముందు మీరు కమ్యూనికేట్ చేయండి